హలో.
సారీ అండి, Balaram గారు ఇంట్లో లేరు. మీకు తెలుసు కదా, ఆయన డ్యూటీలో ఎంత సిన్సియరో ఇంట్లో కూడా అంతే సిస్టమాటిక్. సాయంత్రం పెందలాడే ఇంటికొచ్చి వాళ్ళ ఆవిని తీసుకుని జాలీగా సినిమాకెళ్లారు.
అయ్య బాబోయ్, సినిమా విషయం మర్చిపోయాను, కోపం వచ్చినట్టుంది. అది కాదు సుసి,
ఈ పూట భోజనం కూడా వండలేదు. సినిమా అయ్యాక అట్నుంచటే మంచి హోటల్కెళ్ళి భోంచేసి వస్తామన్నారు.
పొరపాటు అయిపోయింది, చెంపలేసుకుంటున్నాను. ఇక ఆ వెటకారం మాటలు మానే. నాకు ఫుడ్ లేకపోయినా పర్వాలేదు, కానీ నా కోసం ఎదురు చూస్తూ నువ్వు తినకుండా.
సారీ, నేనేమి సతీ సావిత్రి అనసూయ టైప్ కాదు, మొగుడు కోసం ఎదురు చూస్తూ కడుపు మార్చుకోవడానికి. నా మటుకు నేను వండుకొని తినేశాను.
<laughs> నీకు అబద్ధాలు ఆడటం చేత కాదమ్మా సుసి. నేను ఆలస్యంగా వచ్చానన్న అలకతో నువ్వు కడుపు మార్చుకోవడం తప్పు. ప్రామిస్, రేపు మన సినిమా ప్రోగ్రాం కన్ఫామ్. ఒక్క నిమిషం ఉండు, నేనే స్వయంగా వండి నీ ఆకలి అలక రెండు ఒకేసారి తీర్చేస్తా.
మీకంత శ్రమ అవసరం లేదు, అన్నీ వండి నేనే హాట్ క్యారేజ్లో ఉంచాను. నా బాధ మీరు సినిమాకి తీసుకెళ్లలేదని కాదండి, ఆలస్యం అవుతుందని కనీసం ఒక్క ఫోన్ చేసుండొచ్చుగా. ఇంకా ఈ ఊళ్ళో ఛార్జ్ కూడా తీసుకోలేదు. రేపు డ్యూటీలో జాయిన్ అవ్వాలి, ఈలోగా ఊరికి అలా వెళ్లి ఊరు సర్వే చేసొస్తానని పొద్దుననగా వెళ్లారు. ఇప్పుడు వచ్చారు. డ్యూటీలో ఉన్నప్పుడు మీకెలాగో ప్రపంచం గుర్తుండదు, కనీసం డ్యూటీ లేనప్పుడైనా నేను గుర్తుకు రాలేదని నా బాధ.
సారీ సుసి, తప్పే, నన్ను క్షమించు.
ఆపండి, వీటికేం తక్కువ లేదు.
<laughs> అయితే అమ్మాయి గారి కోపం పోయిందన్నమాట. హలో, ఎవడ్రా వాడు?
ఎందుకు వదిలిపెట్టండి? అసలు నా మనవాడు ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేశారు?
మీ వాడి మీద చాలా కేసులున్నాయండి.
కేసులు పెట్టడానికి పోలీసు వాళ్ళకి వంకలు, తప్పించడానికి లాలో బొక్కలు ఉంటాయని మాకు తెలుసండి.
మీ వాడి మీద మామూలు కేసులు కాదండి, కిడ్నాపింగ్, అటెంప్ట్ రేప్, చీటింగ్, ఇన్ని కేసులున్నాయి. ఇవి చాలవని పోలీసులను కొట్టి కస్టడీ నుంచి తప్పించుకోపోయాడు. అదో కేసు.
ఉంటాయండి, పెట్టుకుంటే ఎన్నైనా ఉంటాయి. రాజీవ్ గాంధీని మరణ చేస్తే నా మనవాడని పెట్టుకుంటే కేసు ఉంటుంది. మెళ్ళో ఉన్న ఆంజనేయ స్వామి బిళ్ళలో సైనడ్ ఉందని పెట్టుకుంటే కేసు ఉంటుంది. వేరే మందు పాత్రలకి, సత్య పోలీసులకి నా మనవాడే కారణమని పెట్టుకుంటే కేసు ఉంటుంది.
అంటే మీ మనవడు నోట్లో ఎన్ని పళ్ళున్నాయో కూడా తెలియని అమాయకుడు అంటారు.
సిఐ గారు,
మీ వాడికి మూతి మీద మీసం వచ్చిన సంగతి కూడా తెలియదంటారు. అల్లానికి బెల్లానికి కూడా తేడా తెలియని అమాయకుడు అంటారు. లవ్ అంటే అదో రకం పువ్వా అని అడిగేంతటి వెనకటి జనరేషన్ వాడు అంటారు. పుట్టింది ట్వంటీ ఎయిత్ సెంచరీ అయినా మైండ్ మాత్రం ట్వెల్త్ సెంచరీ అంటారు. టోటల్గా మీ వాడికి ఆ అమ్మాయికి ఏ సంబంధం లేదంటారు.
లేదని ఎవడన్నాడు? సంబంధం ఉంది.
లీగలా ఇల్లీగలా?
మాది నిప్పులు కడిగిన వంశం. భోజనాల్లో ఎంగిలి పడతామేమో కానీ సంబంధాల్లో ఎంగిలి పడం. అయినా సంబంధం అంటే అక్రమ సంబంధమేనా? వాడేం పక్కింటోడి పిల్లాన్నో వాడి ఫ్రెండ్ లవర్నో ఎత్తుకెళ్ళలేదు. ఆ అమ్మాయి ఇష్టం లేకుండా తీసుకెళ్ళలేదు, ఇష్టపడి వదలలేదు. వాడికి అమ్మాయికి మధ్య ఏం జరిగిందో విని వాడిది ప్రేమో మోసమో మీరే తెలిసి చెప్పండి.
ఏయ్ మధు,
ఎవరు?
మా తాతయ్య.
తాతయ్య.
ఏంట్రా అలా గుటకలు మింగుతున్నావు? ఎవరా అమ్మాయి? అనేక తాతయ్య, నువ్వు ఇప్పుడు అడగబోయేది
కాదు అమ్మాయి ఎవరు నువ్వు?
తనే మధులత.
షటప్! ఐశ్వర్యారాయ్ అన్న లెవెల్లో చెప్తావేరా? ఇంట్రడక్షన్ లేకుండానే తెలియడానికి ఈ అమ్మాయి ఏమైనా ఇందిరాగాంధీయా? మొదలతట మొదలత. ఏ అమ్మాయి వయసుకు వచ్చిన కుర్రాడు బండి వెనక ధీమాగా కూర్చొని వాడి నడుపు పట్టుకుని జంకు బొంకు లేకుండా తిరుగుతున్నావంటే మా వాడితో పరిచయం నీకు బాగుందన్నమాట. మాట్లాడవే.
తన్ను అడిగితే ఏం చెప్తుంది తాతయ్య?
అవునరా, తన్ను అడగకూడదు, నిన్ను తన్ను అడగాలరా. ఓ పెళ్లి కాని అమ్మాయిని వెంటే తిరుగుతావారా రాస్కల్?
ఆ పెళ్ళైన అమ్మాయితో తిరిగితే బాత్తారు.
ఏ నవ్వులాటగా ఉందా?
కాదు, లవ్వులాటగా ఉంది.
ఏంట్రా కోసావు?
అయ్యో తాతయ్య, ఏమైంది తాతయ్య?
ఏం కాలేదు కదా తాతగారు.
పరిగెత్తే వయసు అయితే
నడుస్తూ పరిగెత్తొచ్చు కదా. ఎముకేమైనా విరిగిందేమో.
ఉన్నవే అవి, అవి కూడా విరిగితే ఎలా?
అయ్యో, అయితే వెంటనే డాక్టర్ పిలుచుకురా.
ముందు ఫోన్ చెయ్యి.
ఫోన్ ఫోన్ ఎక్కడా?
ఫోన్ ఎక్కడా?
ఫోన్ ఎక్కడా?
అవును, ఫోన్ ఎక్కడా?
రే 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 రే, మన ఇంట్లో ఫోన్ లేదు. చేసిన ఓవర్ యాక్టింగ్ చాలు, ఇంకా పైకి లేవండి. ముందు విషయానికి రండి. ఏంట్రా చేతులు కట్టుకున్నావు, చలేస్తుందా?
మర్యాద.
ఆహో, మర్యాద. ఓహో, నాకిచ్చే మర్యాద సంగతి సరే, అసలు ప్రేమ మర్యాదలు ఏమైనా పాటించారా? అదేరా, మీ ప్రేమ విషయం నాకు ఎలాగూ చెప్పలేదు, కనీసం అమ్మ ఇంట్లో వాళ్ళకైనా తెలుసా? అయ్యో,
ఆ బాధ్యత మీరే తీసుకోవాలి తాతయ్య.
నేనా?
అవును తాతగారు, మా అమ్మా నాన్నలు చాలా మంచివాళ్ళు. మీరెళ్ళి అడిగితే వాళ్ళు కాదనరు. అంతా శుభం జరిగేటట్టు మమ్మల్ని ఆశీర్వదించండి తాతగారు.
ఇప్పుడేంటమ్మా, ఎప్పుడైతే నిన్ను నా మనవడి వెనకాల చూశానో అప్పుడే మనసారా ఆశీర్వదించేశాను. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తు. లేవండి, మంచి రోజు చూసి మీ ఇంటికి వచ్చి మీ వాళ్ళతో మాట్లాడతా, సరేనా?
Thank you తాతయ్య.
అయ్యో అయ్యో అయ్యో,
వదినా ఆకలి.
వదినా ఆకలి.
నోరు ముయ్యండి.
అబ్బా, రోజంతా మూయిస్తూనే ఉన్నారుగా, కనీసం తినడానికైనా తెరవనియండి.
మధు రాకుండా భోజనం గీజనం జాంతానాయి. ఆ చికెన్లేవి ఉడకవు.
కడుపు మాడిపోతుంది. కడుపులో ఎలుకలు కాదు, ఎలుగుబంట్లు పరిగెడుతున్నాయి.
ఎలిఫెంట్స్ పరిగెత్తినా సరే మధు రావాలి. అంతవరకు నో భోజనం, ఓకే?
మీ అన్నయ్య.
తొందరగా రామ్మా, ఆకలి దంచేస్తుంది.
ఎంతసేపే నీ ముస్తాబు? నీకోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చూడు.
ఏంటి డాడీ ఇది? ప్రతి సండే భోంచేయకుండా నా కోసం వెయిట్ చేయడం ఎందుకు? మీరు చేసేయచ్చు కదా.
నువ్వు మా అందరితో కలిసి మధ్యాహ్నం భోంచేసే సండే ఒక్కరోజే కదమ్మా. అయినా ఈ చిన్న వెయిటింగ్ ఏముందమ్మా? నువ్వు మీ అమ్మ కడుపులో పడ్డం కోసం పదేళ్లు కళ్ళల్లో ఒత్తులు వెలిగించుకొని వెయిట్ చేశావు. కూర్చో.
అవునా మీరందరూ నన్ను ఇంతగా ప్రేమిస్తున్నారు కదా, రేపు నేను పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతే?
నువ్వు ఎక్కడికి వెళ్ళవమ్మా, మీ ఆయనే ఇక్కడికి వస్తాడు.
ఇల్లరిక పల్లుడు అనమాట.
చాలు చాలు.
ఏమిటి, నువ్వేమన్నా అందాల పోటీలు వెళుతున్నావా? ఈ వెదవ డేటింగ్ చేసి చేసి చీపురు పుల్లలా తయారయ్యావు.
చూడు డాడీ,
రోజు జాగింగ్ చేస్తున్నావు కదమ్మా, పర్లేదు వేసుకో.
ఏంట్రా ఇది?
పొరపాటు అయిపోయింది.
ఇది నా అన్నంలో పడిందని కాదురా, ఇదే నా కూతురు పంటి కింద పడుంటే అవుట్, గెట్ అవుట్. ఇంకా నువ్వు పని చేయాల్సిన అవసరం లేదు.
అది అది కాదయ్యా.
ఈ ఒక్కసారికి వదిలేయండి నాన్న, ప్లీజ్ నాన్న.
అది కాదమ్మా. సరే, నా కూతురు చెప్పింది కాబట్టి బతికిపోయావు. ఇక్కడి నుంచి అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి. వెళ్ళు,
అలాగేనయ్యా.
అయ్యా, మీకోసం ఎవరో పెద్ద ఆయన వచ్చారు, లక్ష్మీవరప్రసాద్ అంట.
వెయిట్ చేయమను.
అలాగేనయ్యా.
నమస్కారం అండి.
నమస్కారం, చెప్పండి.
నా పేరు రావుబహదూర్ లక్ష్మీ వరప్రసాద్ అండి. బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ రావుబహదూర్ తీసుకెళ్లిపోయారండి. ఆస్తిపాస్తులు పెద్దగా మిగలకపోయినా భాస్కర్పేట బస్తీలో ఒక చిన్న ఇల్లు ఉంది. నా మనవణ్ణి ఎంబీబీఎస్ చదివిస్తున్నాను. పేరు శ్రీనివాస ప్రసాద్ అండి. చాలా బ్రిలియంట్ స్టూడెంట్.
తమ్ముడు వెళ్ళి చెక్ బుక్ పట్టరా.
అన్నయ్య,
అబ్బే, నేను చందా కోసం రాలేదండి.
మరి
ఓ సంబంధ విషయమై మీతో మాట్లాడడానికి వచ్చానండి.
వివరంగా చెప్పండి.
మీ అమ్మాయి మధు నా మనవడు క్లాస్మేట్స్. వయసు కదండి, ఇద్దరు ప్రేమించుకున్నారు. పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నారు.
నేను సీను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. అందుకు వాళ్ళ తాతగారు కూడా ఒప్పుకున్నారు.
అంటే మాకు తెలియకుండా వాళ్ళింటి దాకా వెళ్ళి పెళ్లి చేసుకుంటానని మాట కూడా ఇచ్చొచ్చావు అనమాట.
ఏ మాటిస్తే తప్పేంటి?
ఎంత ధైర్యమే నీకు, నా కూతురు మీద చేయొత్తా, నీ ప్రాణాలు తీస్తానే.
ఏమండి నా మాట వినండి.
ఎవరి దగ్గర రావద్దు, నువ్వు తప్పుకోమ్మా. దీన్ని ఏమే ఈ చేత్తోనే కదే పిల్లలు లేరని కడుపులో పిండాన్ని పడేయమని కనిపించిన ప్రతి కొండకి బండకి మొక్కింది. నువ్వు ఉండమ్మా. ఈ చేత్తోనే కదే పిల్లలు పుట్టాలని చేతికి ఎముక లేకుండా కనిపించిన ప్రతి సన్యాసిని పిలిచి దాన ధర్మాలు చేసింది.
అది కదండి, నా మాట వినండి.
బయట పనులు మీరు చూసుకోండి, ఇంటి సంగతి నేను చూసుకుంటానని ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నావే? వంట చేయడానికి వంట మనుషులు ఉన్నారు, పని చేయడానికి పని మనుషులు ఉన్నారు. నీకున్న పనల్లా నీ స్నానం నువ్వు చేయటం, నీ చీర నువ్వు కట్టుకోవడం అంతేగా. లేక లేక పుట్టిన ఒక గానొక కూతురు బతుకు తప్పుదారి పడుతుంటే పట్టించుకోలేనంత పనులేమున్నాయా నీకు? దాని అతి గతి నా పరువు ప్రతిష్ట పట్టించుకోకుండా ఏం బీక్తున్నావే?
ఇందులో అమ్మ తప్పేముందని అలా గొడ్డును బాదినట్టు బాస్తున్నావు? అతన్ని నేను ఇష్టపడ్డాను, నేను ప్రేమించాను. పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటాను. కొట్టాలంటే నన్ను కొట్టు.
అవేం మాటలరా, నువ్వు పుట్టి బుద్ధి ఎరిగాక మీ నాన్న ఏ రోజైనా నీ మీద చేసుకున్నాడా? ఏడవకూడదు, ఊరుకోమన్నానా? అయినా ఇందులో నీ తప్పేముందమ్మా? వెళ్ళు, లోపలికి వెళ్ళు, వెళ్ళమ్మా.